శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భాగవతం ఎన్నిసార్లు వినాలి? భాగవతం ఎన్నిసార్లు అనేది లెక్క ఉండకూడదు. భాగవతాన్ని ప్రథమ స్కందంలో ఈ విధంగా చెప్పింది. ఎన్ని మార్లు అయినా అనుభవించవలసిందే అని చెప్పింది. ఒకసారా, పదిసార్లు, వంద సార్లు కాదు, ఎన్నిసార్లైనా జీవితమా ఉన్నంతకాలము భాగవతాన్ని వినాలి. రత్న భాండారము భాగవతము. భాగవతంలో ఉన్న అర్థాలు వాళ్ళ వాళ్ళ శక్తిని బట్టి, భగవంతుని అనుగ్రహాన్ని బట్టి అర్థాలు పొందుతారు. వ్యాసమహర్షి జీవితం ఉన్నంత వరకు ఈ మాధుర్యాన్ని పొందవలసినదే అని చెప్పారు. కృష్ణుని వర్ణన మధురం, నిగమం వేదం నుండి జారిపడిన ఫలం భాగవతం. బ్రహ్మ అనే కొమ్మ నుండి జారి నారదుడనే కొమ్మ మీద పడింది. ఆ నారదుడనే కొమ్మ మీద నుండి వ్యాస భగవానుడనే కొమ్మపై పడింది ఆ ఫలం. ఆ ఫలాన్ని శుకుడనే చిలుక వచ్చి రంధ్రం చేసింది. భాగవతాన్ని రాసిక్యం భావుకత కలిగిన వారే భాగవతం వినటానికి అర్హులు. రాసిక్యం అంటే చూసినట్లు వినాలి, అందులో లీనం అవ్వాలి. ఆలయం అంటే ఈ శరీరం. ఈ శరీరం పడిపోయేంత వరకు భాగవతాన్ని వింటూ ఉండాలి. దివ్యమైన పురాణం, దివ్య లీలలతో ఆధ్యాత్మిక రత్నము భాగవతం. పురాణ రత్నం విష్ణు పురాణమైతే పురాణ రాజము శ్రీమద్భాగవతం. మంత్రరాజము అష్టాక్షరి అయితే మంత్రరత్నం ద్వయమంత్రం. అయితే ఉదయం భారతాన్ని వినాలి లేక చదవాలి. మధ్యాహ్నం రామాయణం వినాలి లేక చదవాలి. సాయంత్రం భాగవతం చదవాలి లేక వినాలి.
పరీక్షిత్ మహారాజుకి ముప్పై ఏండ్లకే భాగవతం వినే అవకాశం వచ్చి జారిపోయింది. కలియుగంలో శ్రీశుకుడే నీకు అనుగ్రహిస్తాడు అని వరమిచ్చారు. కలియుగంలో కలి భాగవతాన్ని చెప్పనివ్వడు. దేవతలు అమృతం తాగినా రాక్షస దెబ్బలు తప్పలేదు వారికి. పోనీ చావు రాదు. అటువంటి దేవతలు భాగవత కథ వింటే భగవంతుని సన్నిధికి చేరవచ్చు అని ఈ అమృతం పరీక్షిత్తుకు ఇస్తాము. భాగవత అమృతం మాకు చెప్పండి అని శుకమహర్షిని వేడారు. ఆ మృత్యుదేవత అంటే ఏమిటి అని ధృతరాష్ట్రుడు సనత్సుజాతుల్ని అడిగాడు. అంటే ప్రమాదం అని చెప్పారు. ఏ విషయంలో జాగరూకతతో ఉండాలో ఆ విషయంలో జాగరూకతతో లేకపోవుటయే ప్రమాదము అని చెప్పారు వారు సమాధానం. ఒక ఉదాహరణ, రిటైర్ అయినాక ఎలా బతకాలో ప్లాన్ చేసి ధనం దాచుకుంటామో, శరీరానికి సంబంధించిన తెలివితేటలు శరీరం పడిపోయిన తరువాత ఏ యాతనా శరీరం రాకుండా మరో జన్మ లేకుండా పరమాత్మనే పొందాలని భాగవతం వినాలి. ఈ ఉద్దేశంతో భాగవతం వింటే
మనకు ఈ శరీరం ఉన్నంతకాలం భాగవతాన్ని వింటూ ఉండాలి, అంటూ ఉండాలి, తప్పకుండా భాగవతాన్ని అనుసరిస్తూ కూడా ఉండాలి. ఇలా ఉన్నప్పుడే మన జీవితం సఫలం అవుతుంది. భాగవతం వింటే బాగుపడతాం. Susila Rani Ramanujadasi.